డయాలసిస్ అంటే తెలుగులో కిడ్నీలు సరిగా పనిచేయవని అర్థం. రక్తం నుండి వ్యర్థ పదార్థాలు మరియు అదనపు ద్రవాలను తొలగించే ఒక వైద్య ప్రక్రియ. దీనినే రక్తశుద్ధి అంటారు. కిడ్నీలు చేయలేని పనిని యంత్రాల సహాయంతో పనిచేపిస్తారు. పనిచేసే విధానం: రక్తాన్ని ఫిల్టర్ ద్వారా పంపించి దాని నుండి వ్యర్థాలను తొలగించి శుద్ధి చేసిన రక్తాన్ని తిరిగి శరీరంలోకి పంపిస్తారు. దీనిలో రకాలు రెండు రకాలు. ఒకటి హెమోడయాలసిస్ అంటే రక్తాన్ని మాత్రం రక్తాన్ని యంత్రం ద్వారా శుద్ధి చేయటం. రెండు పెరిటోనియల్ డయాలసిస్ అంటే పెరిటోనియల్ కుహరంలోకి ద్రావణాన్ని జోడించి ఫిల్టర్ చేయటం. మరి ఇది ఎప్పుడు అవసరం? కిడ్నీలు సరిగా పనిచేయనప్పుడు, కిడ్నీలు క్షీణించినప్పుడు డయాలసిస్ అనేది అవసరం. మరియు కిడ్నీ ఫెయిల్ కిడ్నీ ఫెయిల్ అయిందంటారు. దీనిలో రెండు రకాలు ఉన్నాయి. కొందరికి తాత్కాలికంగా, మరికొందరికి పూర్తిగా పాడైపోతాయి. కారణాలేంటి? డిహైడ్రేషన్, పెయిన్ కిల్లర్ అతిగా వాడటం, పెయిన్ కిల్లర్ని అతిగా వాడటం వలన కూడా కిడ్నీ ఫెయిలర్ అవుతుంది. మరి గుండెకు సరిగా రక్తం ప్రసరణ లేకపోవటం వలన కూడా కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. మరి డయాలసిస్ అనేది ఎందుకు వస్తుందంటే డయాబెటీస్ వారికి కూడా, మరియు బీపీ ఉన్న వాళ్లకు, మరియు జన్యుపరమైన సమస్యలు ఉన్నవారికి కూడా కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది. ఇది ఒకసారి ఫెయిలర్ అయితే జీవితాంతం డయాలసిస్ ఒక్కటే మార్గం. శాశ్వత కిడ్నీ ఫెయిలర్ను ఓకేడి అంటారు. ఇందులో ఐదు దశలు ఉంటాయి. ఐదో దశకు చేరుకుంటే మాత్రం మూత్రపిండాలు పూర్తిగా పనిచేయవు. లక్షణాలు: వికారం, వాంతులు, ఆకలి లేకపోవటం, కండరాల తిమ్మిరి, పాదాలు మరియు చీలమండలాల వా వాపు, దురదో దురదతో కూడిన చర్మం, శ్వాస ఆడకపోవటం, నిద్రలేమి, తీవ్రమైన అలసట.
ఎక్కువ మూత్ర విసర్జన కానీ తక్కువ మూత్ర విసర్జన కానీ జరుగుతుంది. ముఖము, కళ్ళు వాపు, ఈ అన్ని లక్షణాలు ఉంటే మనం డయాలసిస్కు అంటే మన కిడ్నీలు ఫెయిల్ అయినట్టు మనకు అర్థమవుతుంది. హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే మనకు మన కిడ్నీలు పనిచేస్తున్నావా లేవా, ఏంటి ప్రాబ్లం అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి వీటిని కిడ్నీలు పాడు కాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే, అంటే డయాలసిస్ బారున పడకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన juice and fruits. Beetroot juice, దీనిలో నైట్రేట్స్ అధికం, అందువలన కిడ్నీలకు రక్త ప్రసరణ మెరుగు, తద్వారా కిడ్నీలు ఆరోగ్యంగా శుభ్రంగా ఉంటాయి. బార్లీ వాటర్, ఈ గింజలు నీటిలో ముప్పై నిమిషములు నానబెట్టి ఈ నీటిని తాగటం వలన కిడ్నీలు శుభ్రమవుతాయి, మూత్రనాళాలలో ఇన్ఫెక్షన్ కూడా తొలగిపోతుంది. క్రాన్బెర్రీ జ్యూస్, యాంటీ ఆక్సిడెంట్లు అధికం, మూత్రనాళాలలో ఇన్ఫెక్షన్ రాకుండా నిరోధిస్తాయి, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. కొబ్బరి నీళ్ళు, తీయగా లేని కొబ్బరి నీళ్ళు తాగటం వలన చాలా మంచిది. వీటిలో పొటాషియం కిడ్నీలు రాళ్ళు ఏర్పడకుండా కాపాడుతుంది. అందుకే ప్రతిరోజు ఓ గ్లాసు కానీ ఒక కొబ్బరి బొండం కానీ తాగండి. ఉసిరి రసం, యాంటీ ఆక్సిడెంట్లు అధికం, కిడ్నీలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటాయి. దీనిలోని ఉసిరి గింజలు తీసి ముక్కలు చేసి మిక్సీలో వేసి నీళ్లు కలిపి బ్లెండ్ చేసి రోజు తాగండి, ఆరోగ్యానికి మంచిది. అల్లం టీ, నీటిలో అల్లం ముక్కలు పుదీనా ఆకులు వేసి బాగా మరిగించి టీ తయారు చేసుకొని అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ మూత్రనాళాలలో ఇవి తగ్గిస్తుంది. నిమ్మరసం, ఇది తాగటం వలన యూరిన్ ఉత్పత్తి ఎక్కువగా జరిగి కిడ్నీలో రాళ్ళు ఏర్పడవు. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో తేనె కలుపుకొని తాగండి. హైబిస్కస్ టీ, ఎండిపోయిన మందార పూల రెక్కలు ఎండబెట్టి నీటిలో మరిగించి టీ తయారు చేసి రెగ్యులర్గా తాగితే మూత్రపిండాలు శుభ్రంగా ఉంటాయి, కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం.